కిరణ్ మహాలక్ష్మి ఇంటికి కోటీశ్వరుడుగా వస్తాడు. తన దగ్గర నాలుగు వేల మంది పనిచేస్తున్నారని, నలుగురు మేనేజర్లు ఉన్నారని చెప్తాడు. ఎన్ని చెప్పినా ఇంట్లోకి రావడానికి వీల్లేదని మహాలక్ష్మి అంటుంది. సీత మాత్రం కిరణ్కి సపోర్టుగా మాట్లాడుతుంది. జనార్దన్ కూడా కిరణ్ని ఇంట్లోకి రానివ్వమని అంటే సీత మాత్రం ఒప్పుకోదు. అతనికి సంబంధించిన ఓ అమూల్యమైంది ఈ ఇంట్లో ఒకటి ఉంది అని సీత అంటుంది. అందుకే ఆయన వచ్చారని. మహాలక్ష్మి మాకు సంబంధించిన మాకు సంబంధించి అతనికి సొంతమైంది మా ఇంట్లో లేదు. ఆయన ఏంటి రామ్, సీత ఇలా మాట్లాడుతుంటే నువ్వేమి అనటం లేదని మహాలక్ష్మి అంటుంది. రామ్, సీత చెప్పిన దాంట్లో కూడా నిజం ఉంది కదా పిన్ని, అతని ముందు ఇంట్లోకి రానిస్తే కావాల్సింది ఏంటో మనందరికీ తెలుస్తుంది అని విద్యాదేవి అంటుంది. మహాలక్ష్మి, నిన్ను ఇంట్లోకి రానివ్వమని రానిచ్చామని నువ్వు చెప్పిన వాళ్ళందరినీ రానిస్తామని అనుకోకు. సీత, ఈ ఇంటితో ఎవరి ఎవరేమని సంబంధం ఉందో వాళ్ళంతా వస్తారు అత్తయ్య, మీరు లోపలికి పదండి అని అంటుంది. అందరు లోపల కూర్చుంటే సీత రేవతిని తీసుకురావడానికి లోపలికి వెళ్తుంది. అందంగా ఉన్నావని రేవతిని మెచ్చుకుంటుంది. ఇక రేవతికి సర్ప్రైజ్ అని కిందకి తీసుకొస్తుంది. కిరణ్ రేవతిని చూసి అలా చూస్తూ ఉండిపోతాడు. సీత రేవతిని కిరణ్ ఎదురుగా నిలబెడుతుంది. రేవతి మాత్రం కిరణ్ వంక చూడదు. సీత చూడమంటే రేవతిని చూసి షాక్ అయిపోయి సంతోషంలో ఎగిరి గంతేసిన పని చేస్తుంది రేవతి. అది చూసి రామ్, సీత, విద్యాదేవి, చలపతులు సంతోషిస్తారు. మహా టీం బ్యాచ్ మాత్రం డల్ అయిపోయి చూస్తూ ఉంటారు. రేవతి కిరణ్ రేవతి అడుగుతుంది కిరణ్ ఎలా ఉన్నావు అని. కిరణ్, నీకు మాట ఇచ్చినట్టుగా నీకోసం తిరిగి వచ్చాను. ఆ రోజు నాకు ఆస్తి లేదని ఇంటి నుండి గెంటేశారు. దుబాయ్ వెళ్ళి బిజినెస్ స్టార్ట్ చేసి కోట్లు సంపాదించాను. దుబాయ్లో వన్ ఆఫ్ the business మ్యాన్గా ఉన్నాను అని చెప్తాడు. ఈ పొజిషన్ లేదనే కదా మహాలక్ష్మి గారు అప్పుడు మీరు నన్ను రేవతిని విడదీశారు. ఇప్పుడు మీకు నేను అన్ని విధాలుగా సరిపోతాను, ఎందులోనూ తీసిపోనని అంటాడు. మహాలక్ష్మి, సో what, ఇంత సడన్గా ఎందుకు వచ్చావు? కిరణ్, నేను రాలేదు, సీత నన్ను రప్పించింది. అవును రేవతి పిన్ని తన రేవతి పిన్ని తన ప్రేమ గురించి నాతో చెప్పింది. నేను కిరణ్ గారిని ఎక్కడున్నారో ఎంక్వైరీ చేసి రప్పించాను అంటుంది సీత. నా కోసం ఎదురు చూస్తూ రేవతి ఇంకా పెళ్లి చేసుకోలేదని సీత చెప్పగానే వెంటనే వచ్చేసాను. విద్యాదేవి, నువ్వు గ్రేట్ సీత, కిరణ్ని ఇక్కడికి రప్పించావు, ఇద్దరిని కలిపావు. రామ్, అవును సీత, ఇంకా ఈ పెద్దరికం అవి గొడవలొద్దు. రేవతి అత్త ఎదురు చూపులు చాలు. కిరణ్ గారు అత్త కోసం వచ్చారు, వాళ్ళ ప్రేమను గెలిపిద్దాం. చలపతి కూడా మొత్తానికి రేవతి గారి ప్రేమ సుఖాంతం అయింది. ఇంకా కిరణ్ దుబాయ్ నుంచి అందరికీ గిఫ్ట్లు తీసుకొచ్చానని అంటాడు. సీత, రాము, చలపతికి అందరికీ ఇస్తాడు. ఇక రేవతి కోసం ఏం తెచ్చావని సీత అడుగుతుంది. దానికి కిరణ్, రేవతి నా బంగారం, తనకి బంగారు నక్లీస్ తెచ్చానని అంటాడు. ఇక సీత కిరణ్తో ఆ నక్లీసు రేవతి మెడలో వేయిస్తుంది. కిరణ్ రేవతి మెడలో తాళి కట్టేశాడని సీత అంటుంది. రేవతి తన చేతులతో కిరణ్ కోసం కాఫీ తేవడానికి వెళ్తుంది. ఇక రేవతి సీతను హగ్ చేసుకుని thanks చెప్తుంది. రేవతి ఎమోషనల్ అవుతుంది. ఇక కాఫీ తీసుకుని కిరణ్ కిరణ్కి ఇస్తుంది. వాళ్ళ మాటలు మహాలక్ష్మి అర్చనలు మూతులు తిప్పుకుంటారు. సీత త్వరలోనే ముహూర్తాలు పెట్టిస్తామని అంటుంది. ఇక రేవతి తీసుకొని బయటకు వెళ్తానని కిరణ్ అంటాడు. Thank you so much for watching. Please subscribe our channel.